బీజేపీదేదో బంధం కేటీఆర్ గారు కిషన్ రెడ్డి గారు అని మాట్లాడండి ఇది ఎత్తుందంటే వెనకటికట్ట దొంగతనం చేసినోడు దొంగే దొంగ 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 అని గట్టిగా అరిచిండట గట్టి ఉన్నది రేవంత్ రెడ్డి తీరు నీది కదా కిషన్ రెడ్డి గారిది రేవంత్ రెడ్డిది ఫెవికాల్ బంధం ఐదేళ్ల కింద నీ మీద ఈడీ కేసు నమోదు చేస్తే ఇయ్యాలటికి నిన్న నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు ప్రధానమంత్రి గారు వచ్చి ఆరా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు కప్పం కడుతున్నారు ఢిల్లీ కంటే ఈ రోజు వరకు ఎందుకు మీ మీద విచారణ జరుగుతలేదు నిన్నగాక మొన్న ఇదే నెలలో బీహార్ కు డబ్బులు పంపుతున్నారని ఢిల్లీలో బట్టి విక్రమార్క గారి ఇంట్లో ఐటీ రైడ్స్ అయినాయి ఇది ఎందుకో బయటకు రాదు మీరు ఢిల్లీకి బట్టి విక్రమార్క పోతే ఎప్పుడు తెలంగాణ భవన్లు ఉండడు గురుగావంలో ఆయన అత్తగారి ఇల్లు ఆయన ఇల్లు ఉంటది ఆడికి పోతాడు రాత్రి ఆ గురుగావ ఇంటి మీద ఐటీ రైడ్స్ అయినాయి అక్కడ నుంచి కంప్యూటర్ హార్డ్ డిస్క్లు చిప్పులు అన్ని తీసుకుపోయినారు ఐటీ వాళ్ళు అంత గప్చూపు చూపేందుకు అయింది మరి ఎందుకో బయటకు రాకపోయాయి ఏం ఒప్పందం ఉన్నది మీ మధ్య పొంగిలేటి గారి ఇంటి మీద ఈడీ రైడ్స్ అయినాయి మూడు రోజులు సర్చ్ చేసిండ్రు లోపలికి డబ్బులు లెక్క పెట్టే మిషన్లు పోయినాయి టీవీలలో అందరు చూపించిండ్రు మరి ఏమైంది అంత గప్చూపు అయిపోయింది బయటకు ఎందుకో రాదు ముచ్చట ఏం దొరికింది ఎంత దొరికింది ఏం సీజ్ చేసిండ్రు ఈడీ ఎందుకో అందరికీ స్టేట్మెంట్ ఇస్తుంది కానీ పొంగిలేటి ఇంటి మీద ఎందుకో స్టేట్మెంట్ ఇయ్యది ఢిల్లీలో ఐటీ రైడ్స్ మరి ఎందుకు బయటకు వస్తలేవు ఏంది అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంది రేవంత్ ప్రభుత్వానికి బీజేపీతో ఫెవికాల్ బంధం ఉంది బడేబై చోటే బాయి బంధం ఉన్నది బీజేపీతో అంటగాగేది నువ్వు బీజేపీతో చీకటి ఒప్పందాలు ఉన్నాయి నీకు ఢిల్లీ పోతే చీకట్ల కార్లలో తిరిగేది నువ్వు ఎవరెవరిని కలిసేది ఆల్రెడీ వస్తనే ఉన్నాయి బయటకు మళ్ళీ మా మీద అభాండాలేస్తావా నువ్వు